హెల్మెట్ వినియోగం వలన జరుగు మంచిని, డ్రగ్స్, మత్తు పదార్థాలకు అలవాటు పడితే జరిగే చెడును విద్యార్థిని విద్యార్థులకు వివరించారు Pamuru circle inspector M Bhimanayak. Omega కాలేజీలో జరిగిన వేడుకలకు హాజరైన ఆయన మాట్లాడుతూ తలకు హెల్మెట్ ధరించి వాహనదారులు ప్రయాణం చేయాలని కోరారు. చిన్న అశ్రద్ధ వహిస్తే పెద్ద మూల్యం చెల్లించుకుంటారని ఆయన హెచ్చరించారు. ఒక చిన్న పొరపాటు భార్యా బిడ్డలను వీధిన పడేస్తుందని తెలిపారు.
నీ ఇష్టం, నువ్వు పోతే నీ ఇంట్లో వాళ్ళు ఏడుస్తారు, నాకేమి అని అనుకునే జాబ్లో నేను లేను. అందరికీ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ అందరికీ రక్షణ కల్పించే బాధ్యత నాకుంది కాబట్టి ఒక పోలీస్ ఆఫీసర్గా దయచేసి అందరు కూడా హెల్మెట్ కంపల్సరీ వాడండి. హెల్మెట్ లేకుండా బండి తీయద్దు. ఇక 2 నిమిషాలే 3 నిమిషాలు అనుకుంటే పొరపాటు. రీసెంట్గా ఒక యాక్సిడెంట్ అయింది, మార్కాపూర్ గిద్దలూరులో ఒక యాక్సిడెంట్ అయింది. ఇంటి నుంచి కూరగాయలు తీసుకుని వెళ్దామని చెప్పి ఒక అతను వెళ్ళొచ్చాడు. ఇంటి నుంచి బయటకు వెళ్ళాడు, ఇంటికి రాలేదు, చచ్చిపోయాడు. ఏందా బాబు అంటే ముందేదో ఒక ఆవు లాంటి ఆవు సంథింగ్ ఏదో వచ్చిందట, తప్పించిపోయాడు, కింద పడ్డాడు, రోడ్డు తగిలి చచ్చిపోయాడు, తల రోడ్డు తగిలి. పెట్టుకునేటప్పుడు చాలా భారంగా ఉంటది, కానీ ప్రాణాలు కాపాడుతుంది, మన జీవితాన్ని కాపాడుతుంది. సో దయచేసి అది ఖచ్చితంగా హెల్మెట్ వాడండి. అట్లాగే ప్రతి సందర్భంలో చెప్తున్నాము, డ్రగ్ అనేది గంజాయి, ఇంకా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఇవన్నీ కూడా డ్రగ్సే, ఇవన్నీ కూడా డ్రగ్సే. మన లెవెల్ ఇవన్నీ కూడా మనకి డ్రగ్సే. సో వాటి బారి పడకుండా మీ పైన మీ లైఫ్తో పాటుగా మీ తల్లిదండ్రుల ఆశలు కూడా ఉన్నాయనేది గుర్తుపెట్టుకొని మీరందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ మంచి ఎన్విరాన్మెంట్ ఉన్నారు, ఎంజాయ్ చేయండి. బట్ మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వండి, బాగా చదువుకొని. Wish all the best. Thank you.